ఒక ముల్లా పంది ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు అమిత్ షా అమిత్ షా నువ్వు రిజర్వేషన్ ఎత్తేస్తా అని చెప్పలేదా రిజర్వేషన్ ఎత్తేస్తా అని చెప్పి ముస్లింలకు మేము రిజర్వేషన్ ఎత్తేస్తాం నీ పార్టీ ఓడే ఇవాళ రాజ్యాంగాన్ని నేను రద్దు చేస్తా అంటున్న దరిద్రుడా నేనంటున్నా రాజ్యాంగాన్ని రద్దు చేస్తే బీజేపీలోని పాతాళంలోకి తొక్కుడు అనే విషయాన్ని గుర్తు మీరు అందరూ కూడా నేను అంటున్న మిత్రులారా రాము మొక్కుడే రాముణ్ణి మొక్కుడే బీజేపీ తొక్కుడే అనే విషయాన్ని మీరు గుర్తు ఎవడప సో మీరు రిజర్వేషన్లు మోడీ ఇచ్చిందా అమిత్ షా ఇచ్చిండా ఆర్ఎస్ఎస్ ఇచ్చిందా బీజేపీ ఇచ్చిందా ఇవాళ మీరు రిజర్వేషన్లు రద్దు చేస్తామంటాం రాజశేఖర రెడ్డి గారు ఎవరికి రిజర్వేషన్లు ఇచ్చిండు ముస్లింలలో వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లు ఇచ్చిండు ముస్లిం రిజర్వేషన్లు ఇచ్చామని చెప్తా దరిద్రుడు అమిత్ షా నేను అంటున్నా మిత్రులారా ఈరోజు వాడే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మీదకి మీద పోలీసులు పంపించిండు అమిత్ షా రేవంత్ రెడ్డి గుర్తు నీవు ఫేక్ వీడియో లక్షలు తయారు చేసి పార్టీ లక్షలు తయారు చేసి గాంధీ కుటుంబం మీద సోనియా గాంధీ గారి మీద కాంగ్రెస్ మీద అబద్ధాలు చెప్పిన మీరు ఎవరో ఫేక్ వీడియో క్రియేట్ చేస్తే రేవంత్ రెడ్డి గారి మీద హోంషాక్ అయ్యేలా కేసు పెడతది ఢిల్లీ పోలీసులు గాంధీ భవన్ వస్తారు అంటే మీరు అబద్ధాలు ఫేకులు చెప్పిన వాళ్ళు మీరైతే రేవంత్ రెడ్డి గారి మీదకి వస్తున్న పరిస్థితి మేము చూస్తున్నాం ఒక విషయం మిత్రుల గుర్తుపెట్టుకోండి ఈ ఆడ ఇక్కడ ఇది కొమరం భీమ్ గడ్డ కొమరం భీమ్ గడ్డ నిజాము అనే తల్లి కొట్టిన గడ్డ ఇది ఇవాళ బీజేపీని తరిపి తరి కొట్టిన భేమో ఆలోచించండి నేను అంటున్నా ఇవాళ మేము హిందువులం మేము హిందువులం అంటున్నారు ఏం రాముడు మీకు చిన్నయా సీత మీకేమైనా మారా లేకపోతే రాముల వంశంలో ఎవరు పుట్టిందా మీరు వీనికి హిందూ అంటే తెలియదు హిందూ మతం ఎప్పుడు పుట్టిందో తెలియదు రాముడు ఏం చేసిందో తెలియదు ఇవాళ నేను అంటున్నా మోడీ సీత కొరకు రాముడు ఎంత విలవిలారిండో మేము చూసినాం ఎలా నీ సీతమ్మను వేలుకోవట్లే నువ్వు మొండి మోడివి నీ భార్యను కూడా ఏలుకోలేనివి ఈ దేశ బిట్టలతో మీరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది ఏ నిరంజన్ గాడు సీతారాముడ సమేత లక్ష్మణుడితో కూడిన ఆంజనేయుని మనం భద్రాచలం రామాలయంలో పెట్టుకున్నాం ఏడ్చే రాముణ్ణి బాలరాముణ్ణి అని చెప్పి అలా రామాలయం కట్టినాం రామాలయం కట్టడమే కాదు చెప్తున్న మిత్రులారా గుర్తుపెట్టుకోండి పక్కనే బాబ్రి మసీద్ కూలిన ప్రాంతంలో కూడా కట్టుతున్నారు కానీ ముస్లింల మీద విషం తెంపుతున్నారు ఎందుకు ముస్లింల మీద విషం చంపుతున్నారు పాకిస్తాన్ అంటే నా దేశం పాకిస్తాన్ కాదు నేను భారతదేశంలో పుట్టిన ఈ దేశంలో పుట్టిన ముస్లింలు ఈ దేశవాసిని అన్న ముస్లిం మీద మీకు ఎందుకు రంగసి ఇంత చెప్తున్నా నేను రోజు నేను చెప్తున్నాను గుర్తుపెట్టుకో మిత్రులారా మోడీ అనేటోడు చేత కాని దద్దమ్మ మోడీ అనేటువంటి చేత కాని దద్దమ్మ అమిత్ షా లాంటి లఫూట్ గా పట్టుకొని ఇలా దేశాన్ని దోచుకుంటున్నారు ప్రధాని అంబానీ అదాని ఈ ముగ్గురు దేశాన్ని దోచుకుంటున్నారు తినే పప్పు మీద ఉప్పు మీద చపాతి మీద పుల్కా మీద పెరుగు మీద ట్యాక్స్ చేసే దరిద్రులారా ఎవరిని దోచుకుంటున్నారా మీరు ఈ దేశంలో ఉన్న నూట ఇరవై కోట్ల మంది హిందువులను దోచుకునే దరిద్రులు వీళ్ళు వీళ్ళు పాకిస్తాన్ కు పెట్రోల్ అమ్మితే నలభై ఐదు రూపాయలు శ్రీలంకకు పెట్రోల్ అమ్మితే నలభై ఐదు రూపాయలు మనకు పెట్రోల్ అమ్మితే వంద రూపాయలు మీ బొందర మిమ్మల్ని పాతాల తక్కుతుంది దేశం ఇలా మోడీ అమిత్ షా ఈరోజు బీజేపీ ఆర్ఎస్ ఎన్ని కుట్రలు చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నేతృత్వంలో ఇలా దేశంలో కాంగ్రెస్ పార్టీ రాబోతున్నది ఇక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినరు రేపు దేశంలో రాహుల్ గాంధీ ప్రధాని చేయడమే మన లక్ష్యంగా ఉండాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఒక బక్కానే తిరుగుతున్నాడు ఆయన నాది గులాబీ అంటున్నాడు గులాబీ అంటున్నాడు ఆయన నా గుర్తు కారు అంటున్నాడు కాదు బీజేపీ ఇంకో రూపమే బీఆర్ఎస్ పువ్వు ఇంకో రూపమే కారు మనం బీజేపీ కేసిన కారు కేసినట్టే కారు కేసినా పువ్వు కేసినట్టే గుర్తు చెయ్యి గుర్తు పోటేయాల్సిన అవసరం ఉన్నది దేశంలో ఈరోజు దొంగలు పడి దోచుకున్నట్టుగా బీజేపీ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని మీలాంటి వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అక్క ఆత్రం సుగుణ మనం గెలిపించాల్సిన అవసరం ఉంది ఈ రోజు మీరందరూ కూడా ఒక కంకణ బద్దులై కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్